చాలా మంది హిందూ మతంలో నుంచి క్రైస్తవ మతంలోకి గమ్మున కలెక్ట్ అవుతున్నారు. ఇలా ఎందుకు కలెక్ట్ అవుతున్నారని చెప్పుకుంటున్నారు. ఇలా కలెక్ట్ అవడం కారణం ఏంటంటే, అన్నం ఉడుకుందని అన్నమంతా చూడక్కర్లేదు, రెండు మెతుకులు పట్టుకుంటే చాలు అన్నం ఉడికిందని తెలుస్తాయి. హిందూ గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, సనాతన ధర్మంలో దళితులని నీచంగా చూడటం జరిగింది. వారు చదువుకుంటాకి వీల్లేదు, వారు మంచి బట్ట కడతాకి వీల్లేదు, ఇలాగా చాలా ఉన్నాయి. అలాగే మరొక గ్రంథంలో సతీశ గమనం, అందుట్లో భర్త చనిపోతే భార్యని మంటలో పెట్టి కాల్చడం జరిగింది. అంబేద్కర్ రాజ్యాంగం రాయకపోతే దళితుడు ఎప్పటికీ దరిద్రుగానే ఉందుడు. విలియం కేరీ వచ్చి సతీశ గమనం మార్చకపోతే ఈ పాటికి చాలా మంది స్త్రీలు చనిపోదురు. గ్రంథాల గురించి తెలుసుకుంటే వాళ్ళ గ్రంథాల్లో దేవుళ్ళే తప్పు చేశారు. మరి బైబిల్ గ్రంథం గురించి తెలుసుకుంటే యోహాను 8:46లో యేసుప్రభువారు ఈ మాట అన్నారు, నాలో తప్పు ఉన్న ఎడల మీరు నిరూపించగలరా అని. బైబిల్లో మనుషులు తప్పులు చేశారు, వారికి దేవుడు శిక్ష విధించాడు. మనుషులు చేసిన తప్పులు లెక్కల్లోకి రావు. మనలను పాపం నుంచి రక్షించాలంటే ఆ దేవుళ్ళో పాపం ఉండకూడదు. ఒక గుడ్డివాడు మరొక గుడ్డివాడికి దారి చూపలేడు. ఒక పాపి మరొక పాపిని మార్చలేడు. God bless you.